ఆయన దేవుడు మొదట సృష్టిని సృష్టిని కలుగు చేశాడు. అంటే ఆయన ఆయన సంవత్సరాలకు అంతం లేదు. ఆయన సృష్టికి ముందే ఉన్నాడు.
బ్రహ్మగారు ఎప్పుడు పుట్టారో తెలుసా మీకు?
నాకు తెలియదు సార్.
సో బ్రహ్మగారు పుట్టి ఒక వంద యాభై ఐదు లక్షల కోట్ల సంవత్సరాలు అయింది. ఆ టైం ఉంది పురాణాలలో, బైబిల్లో టైం లేదు.
ఓకే,
సో ఇక్కడ ప్రాబ్లం అంతా ఏమవుతుంది గబ్రియల్ గారు,
కానీ బ్రహ్మ సృష్టి చేసినట్లేదు సార్.
బ్రహ్మనే సృష్టి చేశాడు.
బ్రహ్మ విష్ణువుకు అప్పగించాడని చెప్పి ఉన్నది,
ఎక్కడుంది?
చెప్తున్నారు కదా చాలామంది.
రిఫరెన్స్ ఇవ్వండి.
ఆహా, బ్రహ్మ సృష్టికి విష్ణు విష్ణుమూర్తికి అప్పగించినట్లుగా ఉంది.
రిఫరెన్స్ ఇస్తే నేను నమ్ముతా. ఎక్కడుంది?
బ్రహ్మ చేయలే విష్ణుమూర్తి, అందుకని సృష్టికర్తని, శివుడు లయకర్త అని.
ఎక్కడుంది? మీరు చెప్పడం కాదు, ఎక్కడుంది చెప్పండి.
అంటే నాకు తెలియదు కానీ నేను విన్నాను.
సో సనాతన ధర్మంలో మూడు తత్వాలు ఉంటాయి. ఈ తత్వాలు ఏంటంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. నక్షత్రాలు, గ్రహాలు ఇవన్నీ పుట్టడానికి కారణం ఏంటంటే శివుడు. అంటే భౌతికమైన సృష్టి చేసేదంతా శివుడే. ఇవి ఇప్పుడు గ్రహాలు ఇవన్నీ ఏర్పడిన తర్వాత అప్పుడు బ్రహ్మగారు మానవులని క్రియేట్ చేస్తారు. మానవులని, దేవులని, రాక్షసులని వీళ్ళని సృష్టిస్తారు. శివ్ విష్ణు ఏం చేస్తాడంటే సృష్టి మంచిగా నడిచేటట్టు చేస్తాడు ఆయన. ప్రళయం వచ్చినప్పుడు శివుడు లయకారుడు, అన్ని లయం చేస్తాడు. కానీ ఈ ముగ్గురి కంటే అమ్మవారు ఉన్నారు పైన. ఈ అమ్మవారి కంటే విష్ణువు ఉన్నాడు. ఆయనని కారణోదక సాయి విష్ణు అంటారు. ఈ కారణోదక సాయి విష్ణువు ఒక సృష్టిని కాదు, కోట్ల సృష్టిలను చేస్తాడనమాట. అంటే సనాతన ధర్మం ప్రకారం సృష్టి ఒకటి కాదు, కోట్ల సృష్టిలు అన్నీ ఉన్నాయి. అక్కడ కూడా మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఉన్నారు. అంటే వేరే గ్రహాలు ఉన్నాయి, అక్కడ కూడా మానవులు ఉన్నారు, దేవతలు ఉన్నారు, రాక్షసులు ఉన్నారు. దాని మీద పరమాత్మ ఉంటాడు. సో మన సనాతన ధర్మం చెప్పేది ఏంటంటే ఇంకా చాలా ఉంటాయి.
కానీ దేవుడు ఒక్కడే అని చెప్తారు కదా సార్. సార్ దేవుడు ఒక్కడే అంటారు, ఇంతమంది ఉన్నారంటారు.
ఒక్కడే అనేక విధాలుగా ఎక్స్ప్రెస్ అవుతాడు. ఒకటే దేవుడు తనే విష్ణువు అవుతాడు, తనే శివుడు అవుతాడు, తనే బ్రహ్మ అవుతాడు.
అందు
ఏ విధంగానైతే ఇప్పుడు త్రిత్వం అంటారో సేమ్ అదే విధంగా ఒకటే దేవుడు అనేక విధాలుగా ఎక్స్ప్రెస్ అవుతాడు అనమాట. అదే సనాతన ధర్మం.
త్రిత్వం కూడా ముగ్గురు దేవుళ్ళు కాదు సార్, చెప్పాను కదా. దేవుడు ఒక్కడే, ఆయనలో ఆత్మ, ఆయనలో వాక్కు, అంటే పరిశుద్ధాత్మ, వాక్కు అంటే కుమారుడు అంటారు.
ఇదే అంతే. ఇప్పుడు పరమాత్మ ఉన్నాడు, పరమాత్మ నుంచి వచ్చే వాక్కు సరస్వతి, పరమాత్మ నుంచి వచ్చే వాక్కు సరస్వతి.
దేవుడు ఒక్కడే.
ఆయన నుంచి వచ్చే సృష్టి చేసేవాడు ఉన్నాడు కదా, ఆయన శివుడు. అలా తర్వాత మెయింటైన్ చేసేవాడు ఉన్నాడు కదా, ఆయన విష్ణువు.
నేను ఇందాక
విష్ణువు శక్తి లక్ష్మి, అట్లా అన్నమాట. సనాతన ధర్మంలో ఏంటంటే ఒకటే దేవుడు, కానీ అనేక విధాలుగా ఆయన ఒక్కడే ఉండి పనిచేస్తూ ఉంటాడు. లయం చేసేది కూడా ఆయనే, యముడుగా వచ్చేది కూడా ఆయనే, శిక్షలు ఇచ్చేది తప్పు చేస్తే కూడా ఆయనే.
ఓకే ఓకే
తర్వాత కలియుగంలో ఈ మ్లేచ్ఛ మతాల్ని పుట్టించేది కూడా ఆయనే. అలా అన్నమాట.
అందుకని నేను ఇందాక చెప్పాను సార్, పూర్వకాలము జరిగిన సంగతులు నేను చాలా కాలం తెలియజేశాను అంటాడు. కాబట్టి నేను చెప్పుకున్నట్లు పూర్వకాలమునే ఆ సమాచారం తెలియజేసి అది జరగకమునిపే నేను తెలియజేశాను. అంటే ఆది నుండి జరిగిన విషయాలన్నీ కూడా నేను తెలియజేశాను. నేను తెలియజేసినట్టుగా ఎవరు తెలియజేశారు చెప్పమంటారు. ఇప్పుడు మీరు అన్నారు స్త్రీ శక్తి లేకుంటే విష్ణుమూర్తి లేకుంటే శివుడు,
అది రాంగ్ క్వశ్చన్. ఇప్పుడు ఎవరిని అడుగుతున్నాడు ఆ మాట తెలియజేయండి?
యెషయా ద్వారా అంటున్నాడు ఆయన.
సో క్వశ్చన్ వేస్తున్నాడు,
యెషయా ఆది నుండి జరిగిన విషయాలు, సృష్టి ఎలా కలిగింది, మానవుడు ఎలా సృష్టించబడ్డాడు, వాడు ఎక్కడ తప్పిపోయినాడు, ఆదాము అవ్వలో లేకుంటే నోవాహు కాలంలో ఏ విధంగా కుమారులు వారికి భాషలు ఎలా వచ్చినాయి, అన్నీ కూడా ఆది నుండి జరిగినాయి, జరగ జరుగుతున్నాయి, జరగబోయే విషయాలు కూడా ప్రకటన తెలియజేశారు. నేను తెలియజేసినట్టుగా తెలియజేసినటువంటి వాడు ఎవరో తీసుకురామంటాడు ఆయన. చెప్పండి మీరు.
అది రాంగ్ క్వశ్చన్.
ఓకే, మీ దేవ
ఎందుకంటే తెలియజేయండి అంటే ఎవరిని అడుగుతున్నాడు?
యెషయా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు, ఇజ్రాయెల్తో అంటున్నాడు.
ఎవరిని అడుగుతున్నాడు? ఆయనకేం తెలుసు? ఎవరు ఇప్పుడు?
ఇజ్రాయెల్తో యెషయా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు సార్.
సో యెషయా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరిని క్వశ్చన్ అడుగుతున్నాడు?
దేవుడు అంటే ప్రశ్న అంటే యెషయా ద్వారా దేవుడు ఇజ్రాయెల్తో మాట్లాడుతున్నాడు.
ఎవరిని ప్రశ్న అడుగుతున్నాడు? అంటే ఇజ్రాయేలీల వాళ్ళకే అది. బైబిల్ అంతా కూడా ఇజ్రాయేలీ జాతికి ఇచ్చిందే.
ఇజ్రాయెల్కి అయితే అది ఆడ వరకే ఉండాలి సార్ బైబిల్. అది ఆడ అప్పుడు అంతకుముందు ప్రింటింగ్ లేదు, ఒకే ఒక గ్రంథం చుట్టూ ఉండేది ధర్మశాస్త్రం. అది ఆ యొక్క అక్కడ సమాజ మందిరంలో ఉండేది, అక్కడ వాళ్ళ వరకు బోధించుకునేవాళ్ళు. కానీ దేవుడు ఆజ్ఞ ఏంటంటే యెరూషలేము నుంచి ధర్మశాస్త్రం బయలుదేరాలా ప్రపంచానికి, దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు. లేకుంటే అది అక్కడ వరకే ఉండేది, ఒక లిమిట్స్లో ఉండేది అనమాట. దేవుడు దాన్ని ఆజ్ఞయించి మొత్తం ప్రపంచమంతటా
సో ఇప్పుడు ఈ పది ఆజ్ఞలు ఎవరికి ఇచ్చాడు?
పది ఆజ్ఞలు అది అందరికీ, అంటే మొదటి ఇశ్రాయేలుకి వాళ్ళకి చెప్పాడు ఆయన స్వయంగా.
వేరే వాళ్ళకు కూడా పదాజ్ఞలు ఇస్తున్నాను ఎక్కడుంది బైబిల్లో?
ధర్మశాస్త్రం అందరికీ వచ్చింది కదా సార్.
అన్ ఇప్పుడు కృష్ణుడు ఉన్నాడు అనుకోండి, నేను సమస్త మానవాళిని సృష్టించింది నేనే, లయం చేసేది నేనే అంటాడు. అక్కడ మాట్లాడేటప్పుడు నేను ఒక హిందూ జాతికో భారతదేశంలో ఉన్న వాళ్ళ కోసం ఈ గ్రంథాన్ని ఇస్తున్నాను చెప్పడు, సమస్త సృష్టికి ఇచ్చానని చెప్తాడు. అలాంటి వచనం ఎక్కడన్నా ఉందా?
సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించు.
సర్వ
ఆయన యెరూషలేములోంచి గ్రంథం బయలుదేరాలని చెప్పాడు ఆయన. అదే టైం రావాలా, ఆయన ఆజ్ఞ ఇవ్వాలా, ఆజ్ఞ రావాలా.
అదే ఎక్కడుంది? నేను అడిగేది అది కాదు. ఇప్పుడు ఈ బైబిల్ అనేది సకల మానవాళికని ఎక్కడుంది?
చెప్పాడు కదా, సర్వ లోకానికి సర్వ సృష్టికి,
సర్వ సృష్టి అంటే ఎవరక్కడ?
సర్వ సృష్టి అన్ని దేశాలు ఉన్నాయి కదా సార్.
ఒక పని చేయండి మీరు, మీరు ఏం చేయండి అంటే లూకా సువార్త రెండో అధ్యాయం తీయండి.
చెప్ప
అప్పుడు సర్వ సృష్టి అంటే ఏందో మీకు అర్థమవుతుంది, సర్వలోకం అంటే ఏందో అర్థమవుతుంది.
రెండో అధ్యాయం.
చదవండి మొదటి నుంచి.
ఆ దినములో సర్వలోకమునకు ప్రజా సంఖ్య రాయవలని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞాయను. ఇది కురేని
సో ప్రజాసంఖ్య రాయాలని కైసరు ఐగుస్తు ఆజ్ఞయిస్తున్నారు. ఇప్పుడు సర్వలోకం అంటే ఇప్పుడు ఈ ఆగస్ట్ అనేటాయన సర్వలోకానికి రాజా కాదు, కేవలం ఆ యూదా ప్రాంతం, అక్కడి ప్రాంతానికే రాజు.
కాదు కాదు
సో ఆయన సకల లోకానికి ప్రజాసంఖ్య చేయగలరా? చేయడు.
లేదు.
కాబట్టి ఈ బైబిల్ రాసే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే సర్వలోకం అంటే కేవలం ఆ ఇజ్రాయెల్ ప్రాంతం మాత్రమే. ఇంకో చోట మీకు ఎజ్రాలో ఉంటుంది. ఎజ్రా ఒకటో అధ్యాయం తీయండి,
నిద్ర ఒకటి సార్.
ఒకటి, దాంట్లో మూడు నాలుగు వచనాలు చదివితే మీకు తెలిసిపోతుంది.
ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున సకల జనులను నా వశము చేసి యూదా దేశమందున యెరూషలేములో తనకు మందిరము కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు.
ఒక్క నిమిషం.
ఆకాశముల దేవుడైన యెహోవా లోకమందున సకల జనులను నా వశము చేసి.
సో ఇక్కడ ఏ రాజు గురించి మాట్లాడుతున్నారు?
కోరేషు కోరేషు పారసీ పారసీ
అగస్టు, కోరేష్ రాజు. కోరేష్ రాజు ఎప్పుడన్నా ప్రపంచాన్ని పాలించాడా?
లేదు.
లేదు. కాబట్టి ఆ ప్రాంతాన్నే సర్వలోకం అన్నారు వాళ్ళు. సర్వలోకాన్ని ఎప్పుడు కూడా కోరేషు పాలించలేదు. కాబట్టి బైబిల్ ఆధారంగా తీసుకుంటే దాన్ని అనలైజ్ చేస్తే ఎప్పుడు కూడా కోరేషు ప్రపంచాన్ని పాలించలేదు. కోరేషుకు భారతదేశం ఉందని తెలుసు. ఇంకోటి, కోరేషు పూజించింది యెహోవాని కాదు, కోరేషు పూజించింది మర్దూక్ దేవుణ్ణి.
ఓకే
ఇది ఎక్కడ ఉంటుందంటే సైరస్ సిలిండర్ అంటారు.
ఓకే
ఆ సైరస్ సిలిండర్లో సైరస్ సిలిండర్లో ఈ విషయం ఉంటుంది, నా దేవుడైన మర్దూకు అని కోరేష్ చెప్పుకుంటాడు. కాబట్టి మనం బైబిల్ ప్రకారం చూసినా సర్వలోకం అంటే కేవలం ఆ యూదా ప్రాంతమే, ఆ ఇరాక్ ఇరాన్ ప్రాంతమే, కానీ అంతకన్నా బయటికి పోదు. ఇంకో విషయం కూడా చెప్తాను, అసలు బైబిల్ రాసిన వాడికి భారతదేశం ఉందని కూడా తెలియదు. ఎందుకంటే ఒక చోట భారతదేశం అని అనువాదం చేశారు, అక్కడ హోడు అనే పదం ఉంటుంది. ఎందుకంటే ఈ బైబిల్ రాసే కాలానికే భారతదేశం ఎక్కడి వరకు ఉందో తెలుసండి, ఆల్మోస్ట్ ఇరాన్ ఇరాక్ దాకా ఉంది. పురాణ గ్రంథాలలో అంటే సనాతన గ్రంథాలలో బహలికా దేశం అంటారు. బహలికా దేశం అంటే ఆల్మోస్ట్ ఇరాన్ ఇరాక్. ఆ ప్రాంతాన్ని పాలించిన రాజులంతా కూడా హిందువులే. రోమన్ రాజులు కూడా హిందువులేనండి. వాళ్ళ ఆచారాలు చూడండి, సూర్యదేవుణ్ణి పూజిస్తారు, మిత్రాస్ అంటారు. ఈ మిత్రా ప్రస్తావన వేదంలో ఉంటుంది. సో యూదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా హిందువులే. మీకు తెలుసా, మీరు రోమన్ చరిత్ర చదివితే రోమన్లు యూదుల్ని వీళ్ళు భారతీయులు, వీళ్ళు ఇండియన్స్ అని పిలిచేవాళ్ళు. తెలుసా మీకు?
అదే కాదు, రోమన్లకి యూదులకి భారతదేశంలో ఉన్న హిందువులకు కూడా పోలికలు ఉన్నాయి. ఎందుకనంటే ఈ యూదులు పాటించే కొన్ని ఆచారాలు హిందువులలాగా ఉంటాయి. ఒకటి ఏంటంటే మరిది ధర్మం అంటారు. మరిది ధర్మం అంటే మీకు తెలుసు. ఇప్పుడు ఒక భర్త చచ్చిపోతే ఆ భార్యని తల్లించేయాలంటే ఓ తమ్ముడో ఎవరో చెయ్యాలి. అంటే యూదా తామరు ఇక్కడ వస్తారు కదా వీళ్ళంతా, ఆ సందర్భంలో వస్తుంది. ఇదే ఆచారం హిందువులలో ఉంది. మహాభారతంలో కూడా ఈ మరిది ధర్మం ఉందన్నమాట. తర్వాత ఈరోజు ఎవరైతే యూదులు ఉన్నారు కదా, వాళ్ళు స్టార్ ఆఫ్ డేవిడ్ అని పెట్టుకుంటున్నారు కదా. ఆ స్టార్ ఆఫ్ డేవిడ్ ఏందో తెలుసా మీకు? స్టార్ ఆఫ్ డేవిడ్ ఏంది అంటే అది దాన్ని గోపాల యంత్రం అంటారు.
స్టార్ట్.
గోపాల యంత్రాన్నే స్టార్ ఆఫ్ డేవిడ్ అంటారు. సో ఈ యూదులు కూడా హిందువులే యాక్చువల్గా. నేను చెప్పాను కదా, కలియుగం వస్తే ఆ కలియుగం వల్ల కొన్ని మ్లేచ్ఛ ధర్మాలు మతాలు పుడతాయని ఈ మ్లేచ్ఛులుగా మారారు ఈ యూదులు.
యూదులు అంటే మొదట ఐగుప్తు దేశంలో ఉన్నారు కదా సార్, బానిసత్వంలో ఉన్నారు.
అదే ఐగుప్తులో ఉన్న రాజులు కూడా హిందువులే.
అవును వాస్తవం.
ఐగుప్తులో ఉన్న రాజులు కూడా హిందువులే.
అవును.
అమెనోటెప్ అంటారు, ఒక రాజు ఉన్నాడు, యూదుల రా రాజు అమెనోటెప్ అని ఉంటాడు, మీకు తెలుసండి.
ఓకే. ఓకే.
ఆ అమెనోటెప్ పేరు శృతదేవ. శృతదేవ ఏం పేరండి? సంస్కృతం పేరా?
తెలుగు.
శృతదేవ అంటే సంస్కృతం పేరు. సో ఆ అమెనోటెప్ అనేవాడు కూడా హిందువే.
ఓకే.
ఈ అమెనోటెప్ ఎవరిని పెళ్లి చేసుకున్నాడో తెలుసండి? తుషరథ అంటే దశరథ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. ఈ దశరథ అనే రాజు సిరియాని పాలిచ్చేవాడు. సో మన ప్రకారం కూడా ప్రపంచంలో ఉన్న అందరూ హిందువులే. తర్వాత కాలంలో ఈ కలియుగం వచ్చిన తర్వాత వాళ్ళు ఈ మ్లేచ్ఛ జాతులని మ్లేచ్ఛ మతాలని సృష్టించుకొని వాళ్ళు బుక్కులు